ఏం వద్దులే, ఉండు, కూర్చో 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 కూర్చో, ఆగు.
నన్ను దింపినెక్కాలన్నా నన్ను. అన్నా నీకు దండం పెడతానన్నా, అన్నా అన్నా నీకు దండం పెడతానన్నా, అన్నా అన్నా వద్దన్నా అన్నా, చూ చూస్తానన్నా అన్నా, అన్నా నీకు దండం పెడతానన్నా, నన్ను వదిలేనా.
అరవ మాకు వాళ్ళు చూస్తున్నారు. ఆగు ఆగు, ఏం ఇదిగో ఇది చూడు, ఇది చూడు కెమెరా చూడు, చూడు ఇది కెమెరా, ఇది చూడు ఒకసారి, ఇది చూడు.
చూశారన్నా, అన్నా నీకు దండం పెడతాను.
అట్టగా యాడికి ఎటు?
ఆడిపోతే
మేము కూడా అటే పోతున్నాం, రొంపిచర్ల దా.
ఎక్కించుకోండి ఎవరన్నా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఎక్కించుకోండి ఎవరన్నా.
వెనకాల ఆడ మూట వేసేది ఉందిలే, అదిగో హిందూ స్కూల్ దగ్గర దా.
ఎక్కడ
తీసే ఉందిగా డోరే, అదేసుకో.
బెల్ట్ ఏం అవసరం లేదండి.
ఆహా, ఏ మళ్ళీ స్పీడ్గా వెళ్తాం కదా, వేసుకోవాలా.
ఎందుకంటే
అట్ట అట్ట అయితే అట్ట చేయి బయటికి పెట్టు. అది
ఏదో తేడాగా ఉందేంటి?
వెళ్దామా? ఏం పేరు?
నా పేరు కాశీ అండి.
ఏం చేస్తావు?
సిమెంట్ పని చేస్తాను.
మరేం తెలీదు, పనికి పోలా?
పనికి లే పని లేక ఎన్ని కొత్తలో ఉండి
అవునా? ఎంత రోజు కూలి?
పోయిన రోజు ఎనిమిది వందలు ఇస్తారండి.
ఓ ఎనిమిది వందలు అంటే ఎక్కువేగా. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు
ఇద్దరా? అబ్బాయి అమ్మాయా? ఆహా, అంతే అంతేలే, ఏం చేస్తాం.
ఇంట్లో జరగ రావట్లేదు, ఏం చేస్తారు
ఎవరైనా అందరూ ఆ పొట్టకుట్టి కోసం చేసేవాళ్ళే కదా, అంతే కదా.
అంతే.
ఇక మొదలెడదామా?
స్వామి ఇప్పుడా స్వామి? అలాగే స్వామి, మేము బయలుదేరాను స్వామి. ఎన్నింటికల్లా స్వామి? అవునా? నేనును తమ్ముడు బయలుదేరాను స్వామి. అంటే వేరే ఆయన ఒక ఆయన ఉన్నాడు స్వామి మాతో పాటు. ఏం పేరు అన్న నీ పేరు?
పేరు కాశీ.
కాశీ అంట స్వామి.
రే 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 ఏంట్రా ఇది?
అంటే మనకి కొద్దిగా తెలిసిన ఆయనేలేండి, ఇబ్బంది ఏం లేదు. అంటే వయసు ఉంటుందిలే, కొద్దిగా పెద్ద ఆయనే.
ఏం కాలేదు స్వామి, ఆయన మధ్యలో దిగిపోయాడు. అవునా? చెప్పడులేండి, ఎక్కడ ఏం చెప్పడులే, ఇబ్బంది ఏమి ఉండదులేండి. ఆయన పని ఏదో ఆయన చేసుకొని పోతూ ఉంటాడు అంతే. ఇంక దగ్గరలోనే కొంచెం ముందుకెళ్తే వచ్చేసిద్ది స్వామి కాలువ. కాలువలు వస్తున్నాయి కదా, అటు ఇంకటెవరు రారులే స్వామి. ఉంది ఉంది స్వామి, తీసుకున్నాను, ఉన్నాయి నా దగ్గరే ఉన్నాయి. చూడమంటారు ఒకసారి? చేసేద్దామా స్వామి?
సాయం ఆ ఊళ్ళో ఆపు సార్ నాకు.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
ఇక్కడ ఆపు, కొద్దిగా పని ఉంది మా ఊళ్ళో.
చేసేద్దామా స్వామి? కొద్దిగా ఊరి చివరికి అటు పో. సరే స్వామి, ఆయన పట్టుకోమని చెప్పాలా? మాకున్నాయి ఆల్రెడీ, రాత్రి మీరు ఇచ్చినవి ఉన్నాయి స్వామి, మా చేతిలోనే ఉంది. సరే స్వామి, కొద్దిగా ఏం కాకుండా చూడండి స్వామి, ఆయన ఎవరో మనకు తెలియదు అసలు. అన్న అందులో నల్లగుడ్డ తీసుకొని నెత్తి మీద వేసుకున్నా,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నల్లగుడ్డ తీసుకొని నెత్తి మీద వేసుకున్నా తొందరగా.
నాకు వద్దన్న, నేను అట్టాడు వద్దు ఏమండే ఏమండే నాకు ఆహా వద్దు కానీ నేను దిగిపోతానని నాకు నాకు భయం అండి.
కాదు కాదు, పట్టుకో పట్టుకో, మళ్ళీ అమ్మో ఇప్పుడు నీకు ఇబ్బంది అయిపోద్ది మళ్ళీ, పట్టుకో పట్టుకో స్వామి.
నేను ఏమన్నా నేను దిగిపోతాను, నీకు డబ్బులు ఇస్తాను నేను ఆపండి. నేను అట్టటోని కాదు, నేను అట్టటోని నేను అట్టటోని కాదు సార్.
అయ్యా స్వామి, ఆయన భయపడుతున్నాడు స్వామి, పట్టుకోలేకపోతున్నాడు. అవునా?
నాకు
అయిద్దా? అమ్మో సరే పట్టుకోమని చెబుతాలే స్వామి.
వద్దండి, వద్దు నేను వద్దు నాన్న, అన్న నేను వెళ్ళిపోతాను అన్న, నేను వెళ్ళిపోతాను అన్న.
అన్నా అది తీసి పట్టుకోనా తొందరగా. అన్నా ఇది వేసుకో, ఇది కట్టుకో, చేతికి ఇది కట్టుకో చేత. ఆహా ఇది కట్టుకో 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 తొందరగా.
ఆహా అన్న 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 నాకు వద్దన్న అన్న, నేను వెళ్ళిపోతానన్న.
ఆహా ఇట్రా ఇట్రా, ఇదిగో ఇది నా మాట నా మాట విను, ఇదిగో నా మాట విను, ఇదిగో అట్ట కాదు, ఇది కట్టుకో కట్టుకో కట్టుకో.
అవునా అన్నా నేను ఆహా అవునా వద్దన్నా నేను అను అవునా అయితే మళ్ళీ అన్నా ఆహా అన్నా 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 నేను నేను వెళ్ళిపోతాను నాకను.
ఓ ఇది కట్టుకో, లేకపోతే నీకు ఇబ్బంది అయిద్ది. అది చూసావంట నువ్వు చూడకూడదంట. నా మాట విను, ఇదిగో ఇదిగో నా మాట విను. నువ్వు నువ్వు ఏడన్నా చెబుతావు, ఏడ చెబుతావు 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 నువ్వు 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 చెబుతావు.
ఆహా దేవుడు తోడన్నా అన్న, నా పిల్లల తోడన్నా. ఆహా నా పిల్లల తోడన్నా, నేను ఏడ పోయి చెప్పరన్నా అన్నా. ఆహా నా పిల్లల తోడన్నా.
అరే ఇండిక్షన్ అది ఇండిక్షన్ మళ్ళీ చదువుతావు నువ్వు, ఆడన్న చదువుతావు.
అన్నా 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 నా పిల్లలతోడు, ఆ దేవుడితోడు, నా పిల్లలతోడు అన్నా, నా పిల్లలతోడు
ఇంజక్షన్ ఉంటుందా చూడరా.
నీ అమ్మ జఫనా కొడక, పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
అన్నా, నా పిల్లలతోడు అన్నా, అన్నా నా పిల్లలతోడు అన్నా, అన్నా అన్నా నా పిల్లలతోడు అన్నా, అన్నా అన్నా ఓరా నా పిల్లలతోడు అన్నా, అన్నా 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 నా పిల్లలతో నీకేం నీకే నీకేం చేయాలన్నమాట అది చేస్తా, నాకేం వద్దు నాన్న, నన్ను దింపు ఎక్కాలన్నా నన్ను.
ఏం కాదులే, ఏం వదిలే. ఆగు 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 ఆగు. ఇరిగిద్ది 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 ఆగు. ఏం వద్దులే, ఉండు, కూర్చో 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 కూర్చో, ఆగు.
అన్నా నీకు దండం పెడతానన్నా, అన్నా అన్నా నీకు దండం పెడతానన్నా, అన్నా నీకు దండం పెడతానన్నా,
అరవ మాకు వాళ్ళు చూస్తున్నారు.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
ఆగు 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 ఆగు.
అన్నా ఓరా నా పిల్లలతో అన్నా, అన్నా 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 నా పిల్లలతో వదిలే నన్ను వదిలే అన్నా, అన్నా అన్నా వద్దన్నా అన్నా, చూ చూస్తానన్నా అన్నా, అన్నా నీకు దండం పెడతానన్నా, నన్ను వదిలేనా, చూశారన్నా, అన్నా నీకు దండం పెడతా వదిలేనా అన్నా, అన్నా అన్నా వీడియో వద్దు ఏమొద్దు అన్నా, నీకు దండం పెడతానన్నా, నన్ను వదిలేనా అన్నా,
ఇరిగిద్ది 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 ఆగు. ఏం లేలే, ఏం లేదు, ఏం లేదు, ఆగు ఆగు, ఏం లేదు. ఇదిగో ఇది చూడు, ఇది చూడు కెమెరా చూడు, చూడు ఇది కెమెరా, ఇది చూడు ఒకసారి, ఇది చూడు. అట్ట కాదు చెప్పింది నేను, ఇది వీడియోనే, వీడియో వీడియో. ఇదిగో వీడియో తీస్తున్నాం. నేను చెప్పింది నేను బాబాయ్, ఇదిగో ఇది చూడు, నేను ఇదిగో
ఆడే వదిలిపెట్టానా?
అన్నా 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 నీకు దండం పెడతా నా కొడుక అన్నా, అన్నా నీ కాళ్ళు పట్టుకుంటానన్నా
ఊళ్ళో వదిలిపెడతా చూడు, ఊళ్ళో వదిలిపెడతా, నువ్వు కంగారు పడకు. ఇదిగో చూడు, ఇదిగో మేము వీడియోలు చేస్తా ఉంటాం ఇట్లా ఇట్లా ఎవరు కార్లు పడితే వాళ్ళ కార్లు ఎక్కకూడదు అని వీడియోలు
ఎక్కకూడదు,
అన్నా అన్నా అన్నా
చేస్తా ఉంటాం. ఇదిగో ఇదిగో నేనే చూడు, ఇదిగో
కంగారు పడమాకు. ఇదిగో ఇదిగో
అన్నా
ఇదిగో చూడు,
నీళ్లు తాగు, ఇదిగో నీళ్లు తాగు.
అన్నా నీకు దండం పెడతాను అన్నా, నన్ను వదిలే అన్న.
ఇదిగో ఇట్రా, మంచినీళ్ళు తాగు, మంచినీళ్ళు తాగు బాబాయ్.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
పాపం బాబాయ్కి మేము ఎంత నచ్చ చెప్పాలని చూసినా కానీ ఆయన మా మాట వినట్లేదండి. ఇంకా మేము దగ్గరికి వెళ్తుంటే మమ్మల్ని ఇదిలించుకొని మరీ పరిగెత్తుతున్నాడు ఆయన. సో ఎంత చెప్పాలని చూసినా ఆయన మా మాట వినలేదు. ఇలాంటి వీడియోలు ఎవరైనా చేయాలనుకుంటే ప్లీజ్ దయచేసి చేయకండి, చాలా ప్రమాదకరం, అందుకని చెప్తున్నాను. ఓకేనా? మరి ఉంటా మరి దోస్తులు.